Welcome to S T R news వార్తలు చదువుతున్నది మీ శాలిని. కొత్త వ్యక్తులు షెల్టర్ తీసుకుంటే సమాచారం ఇవ్వాలి. భారీ వర్షాలు వస్తున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దొంగతనాల పట్ల ప్రజలు జాగ్రత్తలు పాటించాలి. కోస్గి మండల కేంద్రంలోని అట్కర్ గల్లీలో బుధవారం తెల్లవారుజామున ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అరవై మంది పోలీస్ అధికారులు సిబ్బందితో ఆకస్మికంగా cordon search community contact programme నిర్వహించి రెండు వందల యాభై ఇండ్లను సోదాలు నిర్వహించి కొంతమంది వ్యక్తిగత వివరాలు సేకరించి ఎవరైనా కొత్త వ్యక్తులు ఉన్నారా అని మరియు సరైన పత్రాలు లేని యాభై ఆరు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా డీఎస్పీ నల్లపు లింగయ్య మాట్లాడుతూ నేరాల నిర్మూలన కొరకే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుందని, ప్రజల రక్షణ, ప్రజలకు భద్రత భావం, సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కల్పించడం గురించి ఎవరైనా కొత్త వ్యక్తులు కానీ నేరస్తులు కానీ వచ్చి షెల్టర్ తీసుకుంటున్నారా అనే విషయం కూడా తెలుస్తుందని, మరియు చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రత నియమాలు పాటించాలని కోరారు. వాహనాలు నడిపేటప్పుడు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, వాహనాల సంబంధించిన అన్ని ధ్రువపత్రాలు కలిగి ఉండాలన్నారు. మహిళల పట్ల, చిన్నపిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు, మహిళలు ఆపద సమయంలో స్థానిక పోలీసులకు లేదా డయల్ హండ్రెడ్కు కాల్ చేసి సమాచారం ఇవ్వాలని తెలిపారు. ప్రజల రక్షణ కొరకు పోలీసులు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు అని తెలిపారు. గ్రామాలలో మరింత స్వీయ రక్షణ కొరకు స్వచ్ఛందంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని డీఎస్పీ తెలిపారు. రానున్న రెండు రోజులు భారీ వర్షాలు వస్తున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అత్యవసర సమయంలో పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. రాబోయే పండుగలను ప్రజలంతా కులమతాలకు అతీతంగా శాంతియుతంగా నిర్వహించుకోవాలని తెలిపారు. ప్రజల భద్రత, శాంతి భద్రత పరిరక్షణ కోసం ఇలాంటి కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని, ప్రజలు పోలీసులకు పూర్తి సహకారం అందించాలని డీఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో కోస్గి సిఐ సైదులు, ఎస్ఐలు Balaraju, Vijay Kumar, Ramudu, S M Naveed, Ramesh, Maheshwari, Gayatri, police constables తదితరులు పాల్గొన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఇవన్నీ కూడా వాటన్నిటికి సంబంధించి వెరిఫై చేయడం జరిగింది. ఒక యాభై ఆరు వెహికల్ని, మోటార్ సైకిల్స్ని, టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా మొత్తం వెరిఫై చేసి, వాటి డాక్యుమెంట్స్ వెరిఫై చేసి, లైసెన్స్ లేకపోతే లైసెన్స్ తీసుకున్నట్టుగా, ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ కాబట్టి ఓనర్షిప్ అయ్యేటట్టుగా, నెంబర్ ప్లేట్ లేకపోతే నెంబర్ ప్లేట్ పెట్టించినట్టుగా, ఆ, ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది. దాని తర్వాతనే బండ్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ, కాబట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరిగింది. ఏంటంటే వాళ్ళన్ని డాక్యుమెంట్ తీసుకొచ్చేసి చూపించాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇలాంటి ఇది అంటే ఇప్పుడు మనం చేసిన కార్డన్ సెర్చ్ ప్రజల భద్రత కొరకే. ఆ, ఇలాంటి కార్డన్ సెర్చ్లు మళ్ళీ మళ్ళీ జరుగుతాయి ఈ అనుమానం ఉన్న ప్లేసుల్లో కానీ ఇలాంటి. ఆ, ఇది సహకరించిన కోస్గి పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు.